హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము పెళ్లి బంతుల్లో వడ్డించి దోసకాయ ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. దోసకాయ ముక్కల పచ్చడిని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోని మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇలా వేసుకొని పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మనం వేసుకున్న పల్లీలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోండి. ఇలా వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 4 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని 2 వంకాయలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము టమాటాలు వేసుకున్నాం కాబట్టి టమాటాలు పులుపుని బట్టి చింతపండు వేసుకోండి. కొంచెం చింతపండు అయితే సరిపోతుందండి. చింతపండు కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మనం పచ్చట్లోకి పోపునైతే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలు, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే పక్కనుంచుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న టమాటాలు, వంకాయ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత మరోసారి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అయితే పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక దోసకాయని పైన చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా తీసుకున్న దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పోపును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి.
ఇలా మనం వేసుకున్న పోపు మొత్తం పచ్చట్లో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి పెళ్లి బంతుల్లో వడ్డించి దోసకాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడి అయితే వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉట్టి పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.